బ్రహ్మ ముహూర్తం రోజులో అత్యంత పవిత్రమైన శక్తితో నిండిన సమయంగా పరిగణించబడుతూ ఉంటుంది. రోజులో పర్యావరణం స్వచ్ఛంగా, ప్రశాంతంగా ఉండే సమయం ఇది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి మాధవుని నామస్మరణతో రోజును మొదలుపెట్టిన వారికి ఆరోగ్యం, రక్షణ, ఆయుష్, సర్వ సంపదలు, సుఖ శాంతులు లభిస్తాయని పెద్దలు చెబుతూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి? బ్రహ్మ ముహూర్తం అంటే సూర్యోదయానికి 48 నిమిషాల ముందు సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటూ ఉంటారు. ఇది సూర్యోదయానికి దాదాపు 1.5 గంటల ముందు ప్రారంభమై సూర్యోదయం వరకు ఉంటుంది. ఉదాహరణకు సూర్యోదయం ఉదయం 6 గంటలకు అయితే బ్రహ్మ ముహూర్తం ఉదయం 4 గంటల 20 నిమిషాలకు ప్రారంభమై ఉదయం 6 గంటలకు సూర్యోదయానికి ముందు ముగుస్తుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో ఏ పనులను శుభప్రదంగా భావిస్తారు? ధ్యానం, యోగా. ఈ సమయంలో మానసిక ఏకాగ్రత అత్యధికంగా ఉంటుంది. కనుక బ్రహ్మ ముహూర్త సమయంలో ధ్యానం, ప్రాణాయామం, యోగా చేయడం వల్ల మనస్సు, శరీరం, ఆత్మకు శాంతి, శక్తి లభిస్తుంది. అధ్యయనం, జ్ఞాపకం. ఈ సమయంలో జ్ఞాపక శక్తి, గ్రహణ శక్తి అనేక రెట్లు పెరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. కనుక ఈ సమయంలో చదువుకోవడం విద్యార్థులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మంత్రాలు జపించడం, పూజలు చేయడం. బ్రహ్మ ముహూర్త సమయంలో చేసే సాధన, మంత్రజపం, భగవంతుని ధ్యానం చాలా ఫలవంతమైనవి. ముఖ్యంగా ఈ సమయంలో శివ, విష్ణు, గాయత్రి మంత్రాలు జపించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. స్వీయ ఆలోచన, తీర్మానం. ఈ సమయం ఆత్మ పరిశీలనకు ఉత్తమమైనది. మీరు మీ జీవిత లక్ష్యాలు, విధులు, తీర్మానాలను ప్రతిబింబించవచ్చు. కొత్త సానుకూల ఆలోచనలు ప్రారంభించేందుకు ఈ సమయం అత్యుత్తమమైనది. స్నానం చేయడం, దినచర్య ప్రారంభం. బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని స్నానం చేయడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. మానసికంగా కూడా తాజాగా ఉంటుంది. ఇది రోజంతా సానుకూలత, శక్తితో ప్రారంభమవుతుంది. రచన, సృజనాత్మక పని. చాలా మంది రచయితలు, కళాకారులు రచన, సంగీత సాధన లేదా చిత్రలేఖనం వంటి సృజనాత్మక పనులకు బ్రహ్మ ముహూర్తాన్ని అత్యంత అనుకూలమైనదిగా భావిస్తారు.